Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, Harsha Sri Cars consultant, Jagtial, Bharat petrol pump opposite, servicing centre plus auto consultant, Dharur. ఇదే మా షాప్ లొకేషన్ వచ్చేసి మెయిన్ రోడ్, కరీంనగర్ నుంచి జగిత్యాల వెళ్ళే వేలో మెయిన్ రోడ్ పైన ధరూర్ భారత్ పెట్రోల్ పంప్ ఆపోజిట్లో షాప్ అయితే ఉంటుంది. వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్స్ టైటానియం variant, 1.5 litre diesel engine, second owner vehicle. ఒక్కసారి వీడియోలో క్లియర్గా చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఏపీ, తెలంగాణ ఏ రాష్ట్రానికైనా పనిచేస్తుంది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి నార్త్ ఇండియా వెహికల్. సౌత్ ఇండియాలో ఏ ఏ స్టేట్కైనా పనిచేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియాకి అయితే ఎన్ఓసి, ఇన్వాయిస్ ఇస్తాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్స్ టైటానియం డీజిల్ variant, 1.5 litre. Vehicle వచ్చేసి నాన్ యాక్సిడెంట్. ఒక్కసారి బంపర్ టు బంపర్ చెక్ చేసుకోండి. ఫ్రంట్ బానట్ పైన ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవు ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి ఆగస్ట్లో మ్యానుఫ్యాక్చర్ అయింది. 2016 ఆగస్ట్లో మ్యానుఫ్యాక్చర్, మంత్ అండ్ మంత్లో రిజిస్ట్రేషన్ అండ్ మ్యానుఫ్యాక్చర్ ఒకటే ఇయర్లో ఆగస్ట్లో అయింది. రూఫ్ పైన చిన్న ఏది బ్లాక్ స్టిక్కర్ అనేది వేయడం జరిగింది. ఒరిజినల్ రూఫ్ ఉంది. మేము చెక్ చేసి తీసుకొచ్చినాము వెహికల్. ఫ్రెండ్స్, వెహికల్ ఆప్రాన్ చూసినట్టయితే రైట్ సైడ్ ఆప్రాన్ ఇది. వెహికల్ యొక్క ఆప్రాన్ లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు ఫ్రెండ్స్. ఇందాక వర్షం పడింది. మొత్తం వర్షం పడుట్లా చూసుకోవచ్చు. ఫ్రంట్ చెసి కానీ ఆప్రాన్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కౌల్ టాప్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ డ్యామేజ్ అయితే లేదు. బ్యాటరీ కూడా రీసెంట్లీ చేంజ్ చేసింది. ఎటువంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదు. బ్యానెట్ కూడా కంపెనీ కోటింగ్తో వచ్చిన బ్యానెట్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన బ్యానెట్ ఉంది. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే కాలేదు. ఇది 1.5 litre diesel engine. ఒక్కసారి పాయింట్ టు పాయింట్ అబ్జర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రంట్ టైర్ వచ్చేసి మనకు 70% ఉంది. ఫ్రంట్ సస్పెన్సర్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎటువంటి నాయిస్ అయితే లేదు. కంపెనీ అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి వెహికల్లో. వెహికల్ యొక్క గ్లాస్ చూసినట్టయితే కంపెనీ గ్లాసే ఉంది. కీలెస్ ఎంట్రీ ఆప్షన్ ఉంటుంది ఫ్రెండ్స్.
వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. సైడ్ ఓఆర్విఎం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది అదే. సీట్ కవర్లు 100కి 80% సీట్ కవర్లు ఉన్నాయి. Push start button. వెహికల్లో company inbuilt music player, auto climate control AC ఉంటుంది. డాష్ బోర్డ్ పైన ఎటువంటి స్క్రాచెస్ లేదు. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. వాయిస్ కమాండింగ్, ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి. 5+1 మాన్యువల్ గేర్ బాక్స్ అయితే మీకు ఈ వెహికల్ అందుబాటులో ఉంది. 1,45,500, 23,000 కిలోమీటర్ అయితే ప్రజెంట్ డ్రైవ్ చేయడం జరిగింది. ఒరిజినల్ రీడింగ్ మీరు కావాలంటే షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మీకు 20+ అయితే మైలేజ్ ఉంటుంది ఫ్రెండ్స్, 100%. మేము ఆల్రెడీ 1470 కిలోమీటర్ డ్రైవ్ చేసాం వెహికల్. నిన్న ఒక పర్సన్ వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకుంటే అంత రీసెట్ కొట్టుకున్నారు, అందుకే ఆ రీడింగ్ అనేది వెళ్ళిపోయింది. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది, ఎక్కడ డ్యామేజ్ కానీ యాక్సిడెంట్ లేవు. పిల్లర్లు కూడా ఆల్మోస్ట్ మొత్తం ఒరిజినల్ పిల్లర్సే ఉన్నాయి. బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే 60% ఉంది ఫ్రెండ్స్. కంపెనీ అలాయ్ వీల్సే ఉన్నాయి, ఎక్కడ డ్యామేజ్ కానీ రస్ట్ కానీ లేదు. ఇది వచ్చేసి మా షాప్ లొకేషను, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మా షాప్ ఒక అడ్రస్. ఈ వెహికల్లో back side defogger glass with wiper అనేది ఉంటాయి, చూసుకోవచ్చు. టైటానియం వేరియంట్. డిక్కి పైన చిన్న సొట్ట పడితే డెంటింగ్ తీపియడం జరిగింది. స్టెప్నీ టైర్ కూడా 50% ఉంది ఫ్రెండ్స్. డిక్కి పైన ఎటువంటి రస్ట్ కానీ డ్యామేజ్ అయితే లేదు, చెక్ చేసుకోవచ్చు. డిక్కీ డోర్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. వెహికల్ సంబంధించిన టూల్ కిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. డిక్కీ స్పేస్ కూడా ఎక్కువ ఉంటుంది. వెహికల్ బూట్ స్పేస్ కానీ డిక్కీ స్పేస్ కానీ ఎక్కువ ఉంటుంది. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డ్రైవర్ సైడ్ సీట్ ఒక్కటి కొద్దిగా చిన్నగా డ్యామేజ్ ఉంది.
ఈ డోర్ ఒకటి టచ్ అప్ అయింది ఫ్రెండ్స్, యాక్సిడెంట్ ఏం కాలేదు కానీ చిన్న టచ్ అప్ అయితే అయింది. కంపెనీ గ్లాసులే ఉన్నాయి. పిల్లర్ చూసుకోవచ్చు, అన్ని ఒరిజినలే ఉన్నాయి. ఇంటీరియర్ అయితే చాలా నీట్గా ఉంది. లెఫ్ట్ సైడ్ రేర్ టైర్ వచ్చేసి ఇది 60% ఉంది. ఈ వెహికల్ యొక్క సస్పెన్సర్ చాలా స్మూత్గా ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. అన్నీ బీజీ కోడింగ్తో అయితే గ్లాసులు అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్. రస్ట్ అనేది ఎక్కడ ఫామ్ కాలేదు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. 1.5 లీటర్ డీజిల్లో చాలా మైలేజ్ వచ్చే వెహికల్. 20.5 ఏమో వచ్చింది మాకు హైవేలో. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్మెంట్ అయింది 2022లో. ఫ్రంట్ టైర్ కూడా, లెఫ్ట్ సైడ్ టైర్ కూడా 80% దగ్గర దగ్గరలో ఉంది. ఇది ఒక వెహికల్, చెక్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. మల్టిపుల్ స్క్రాచెస్, చిన్న చిన్న డ్యామేజ్ డెంట్స్ ఉన్నాయి తప్ప వెహికల్ పైన ఎటువంటి మేజర్ వర్క్ అయితే ఏం లేదు. ఇది మా షాప్ లొకేషన్, షాప్ అడ్రస్. ఇంకా మరికొన్ని వెహికల్స్ ఉన్నాయి మా షాప్ ముంగట, చూపిస్తా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది exactly location Bharat petrol pump. ఇది రీసెంట్లీ తీసుకొచ్చిన ఎస్ క్రాస్ వెహికల్. ఇది మారుతి Suzuki Wagon R, Telangana vehicle, Jagtial registration, single owner, 38,000 మాత్రం తిరిగింది. ఇది ఎర్టిగా SHV smart hybrid, 16 December. ఇది వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ VDI variant, 2014 model, single owner. ఈ వెహికల్ ఆల్రెడీ మనం యూట్యూబ్లో వీడియో అనేది ప్రమోట్ చేయడం జరిగింది. ఇవన్నీ వెహికల్స్ ఉన్నాయి. ప్రజెంట్ ఒక రెండు మూడు వెహికల్స్ అయితే ఈ మధ్య మనం లాస్ట్ వీక్లో పెట్టిన వెహికల్స్ అయితే ఈ మధ్యలో రెండు మూడు సేల్ చేయడం జరిగింది. ఇంకొక vehicle Honda WRV, Honda WRV V variant, top end model, 2018-19 registration, doctor vehicle కూడా అవైలబుల్లో ఉంది. ప్రజెంట్ మన షాప్లో లేదు, సార్ రేపు తీసుకొస్తా అన్నారు. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయవచ్చు. ఒకసారి మన వెహికల్ డీటెయిల్స్ చూద్దాం.
ఫ్రెండ్స్, వెహికల్లో వీడియోలో చూపించినట్టు ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఇప్పటివరకు షోరూమ్ ట్రాక్ ఉంది. ఇంజన్ 100% ఉంది. వెహికల్లో సస్పెన్సర్ కానీ టైర్లు కానీ ఎటువంటి రీప్లేస్మెంట్ చేయించుకునే అవసరం లేదు. 1,45,000 కిలోమీటర్ షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకుని వెహికల్ అనేది తీసుకోవడం జరిగింది. లెఫ్ట్ సైడ్ ఒక డోరు టచ్ అప్ అయింది. ఒక రైట్ ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. లెఫ్ట్ సైడ్ చిన్న గ్లాస్ ఒకటి మారింది. వెహికల్ సంబంధించిన స్మార్ట్ సెన్సార్ కీ ఒకటి ఉంది. Keyless entry option, push start button. Vehicle వచ్చేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్స్ 1.5 litre diesel engine, second owner, 1,45,000 kilometre తిరిగింది సార్. ఏపీ, తెలంగాణ ఏ రాష్ట్రానికైనా ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాము. రిజిస్ట్రేషన్ చేయించుకోండి. 16 మోడలు, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. మంత్ అండ్ మ్యానుఫ్యాక్చర్ ఆగస్టులో అయింది 2016. 2031 వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. మరికొన్ని వెహికల్స్ అనేది మన యూట్యూబ్లో అయితే మీకు చూపించడం జరిగింది. ఆ వెహికల్ అవైలబుల్లో ఉన్నాయి. ఢిల్లీలో ఒకటి మారుతి సుజుకి సంబంధించిన Vitara Brezza VDI optional variant, diesel vehicle, single owner vehicle అయితే అవైలబుల్లో ఉంది. మొన్న ఈ వెహికల్, రెండు వెహికల్ తీసుకొచ్చేటప్పుడు ఆ వెహికల్ అనేది చూసి వచ్చినాం. ఆయనే పదే పదే కాల్ చేస్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి friends. 17 model, 18 registration, VDI optional vehicle. మీకు కావాలంటే డీటెయిల్స్ పంపిస్తాను, నా నెంబర్ కాల్ చేయండి. ఓకే, ఢిల్లీలో ఉంది. వస్తా అంటే దగ్గరుండి ఇప్పిస్తా. లేదు తీసుకురామంటే అమౌంట్ చెప్తా. అమౌంట్ ఇస్తే నేను పోయి తీసుకొచ్చి ఇచ్చేస్తా. లేదు వస్తా అంటే ఎంబడి వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. బోర్డు పైన నా నెంబర్. Thank you friends.